అయితే మనం రాచకొండ ఫారెస్ట్ కి అయితే పోతున్నాం. రాచకొండ ఫారెస్ట్ అయితే ఫోర్ట్ చూడడానికి అయితే కాదు, అక్కడ సరళ మైసమ్మ టెంపుల్ అయితే మస్తు ఫేమస్. హైదరాబాద్ దగ్గరలో ఉంటుంది. ఎల్బీనగర్ కి జస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటది. ఇదేమో ఇబ్రహీంపట్నం. ఇబ్రహీంపట్నం నుంచి పాత బస్ స్టాండ్ రూట్ లో అయితే ఉసాయి. అట్లా పోవాలంటే ఫస్ట్ అంబేద్కర్ స్టాచ్యూ అయితే దాటాలి. ఇంకా దాటి చక్కగా తర్వాత మనకు సినిమాటైజ్ అయితే వస్తది. సినిమాటైజ్ దాటంగానే గవర్నమెంట్ మండల ఆఫీస్ వస్తది. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ అయితే వస్తది. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా సందులోకి అయితే చక్కగా దూరితే మనకు పాత బస్ స్టాండ్ వస్తది. ఇంకా ఇట్లా ఎప్పుడు పోతే ఎన్నో ఆఫీసులు వస్తాయి. ఇంకా చక్కగా పోతుంటే మనకు పెద్ద ట్యాంక్ అయితే కనిపిస్తుంది. ఇంకా ట్యాంక్ దగ్గర అయితే చక్కగా పోవాలి. ఇంకా చక్కగా పోయిన తర్వాత గడికెళ్ళి అయితే రైట్ తీసుకుని ట్యాంక్ పక్క పాయింట్ అయితే పోవాలి. ఇంకా ఈ రూట్ వచ్చేసి అయితే రాయపోల్ రూట్. ఇదే రూట్ లో పోతుంటే అయితే రామోజీ ఫిలిం సిటీ అవుట్కట్స్ అయితే వస్తాయి. చిన్న చిన్న గెస్ట్ హౌస్, చిన్న చిన్న కంపెనీలు అయితే వస్తాయి. మీరు రూట్ మర్చిపోవద్దని క్లారిటీగా అయితే రూట్ చూపిస్తున్నాను. ఇదే రూట్ ఏమంటే పోయినాక ఈ దాటంగానే రాయపోల్ అయితే వస్తది. ఇంకా రాయపోల్ దాటగానే మనకు ముక్కునూరు వస్తది. ముక్కునూరు గ్రామ పంచాయతీకి వెళ్ళి చక్కగా రైట్ తీసుకుంటే మాత్రం సరళ మైసమ్మ టెంపుల్ కి అయితే పోతాం. ఊరు మొత్తం దాటిన తర్వాత అయితే లెఫ్ట్ సైడ్ లో ఒక మట్టితో అయితే వస్తుంది మనకు. ఇదే మనకు మట్టితోవ. గిడికెళ్ళి చక్కగా పోతే సరళ మైసమ్మ టెంపుల్ అయితే వస్తుంది. ఏకదమ్ ఎంజాయ్ చేసే ప్లేస్ ఈడ. ఈడ సుక్క ముక్క అన్ని అయితే దొరుకుతాయి. ఏకదమ్ ఉంటది ఎంజాయ్ చేయడానికి. గుట్టలో ఉంటది మొత్తం అంతా రాచకొండ ఫారెస్ట్ ఏరియా. ఏకదమ్ ఉంటది ప్లేస్. ఇవన్నీ షెడ్లు రెంట్కి ఇస్తారు అనమాట. ఉండి వండుకోవడానికి వాన వాన ఏమైనా మంచిగా ఎండగొట్టినా కానీ మంచిగా చల్లగా ఉండడానికి అయితే రేకుల షెడ్లు వేస్తారు. కిరాణా షాపులు, మందు గిందు అది సుక్క అన్ని దొరుకుతాయి. అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఏకదమ్ ఉంటది ప్లేస్ అయితే. మా బావోళ్ళు అయితే ఇక్కడ బోనాలు తీస్తారు, ఇంకో ఏటం కట్ చేస్తారు, మంచిగా దావత్ అయితే చేస్తారు. ఏకదమ్ దావత్ అయితే చేస్తారు. ఇంకా వీటికైతే నల్గొండ, సూర్యాపేట, హైదరాబాద్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ లలోకి అయితే వస్తారు. ఈ ప్లేస్ వచ్చి అయితే ఒక దిక్కు చౌటుప్పల్, దిక్కు ఇబ్రహీంపట్నం మధ్యలో అయితే రాచకొండ ఫారెస్ట్ లో అయితే ఉంటది గుడి. మస్తు ఉంటది. ఈ బ్యాచ్ అంతా మాదే. ఈ రెండు షెడ్లు అయితే మేము రెంట్ తీసుకున్నాం. మా బ్యాచ్ అంతా చూపించే ముందు మా ఏటం చూపెట్టాలి కదా, ఏటం చూపిస్తా చూడండి. ఏటైతే గీ తెచ్చుకున్నాం, కోయనిక నల్లమేక తెచ్చినాం. ఇంకా దీంతో పాటు బోనాలు కూడా తీస్తున్నారు మా వాళ్ళు. బోనం కూడా నీకు ఈ రెండు షెడ్లు అయితే మేము రెంట్ తీసుకున్నాం. అయితే చూడు, ఈ రెండు అయితే ఎక్కిస్తున్నాం. ఇంకా బోనం మేము వచ్చే వరకు మా అక్కలు అయితే రెడీ చేసి పెట్టారు మొత్తం. ఇంకా బోనం వల్ల ఏమేమి పెడతారో మీకు తెలుసు. ఇంకా ప- పరమాన్నం కూడా పెడతారు బోనం వల్ల. ఇంకా మేము గుడికి కొంచెం దూరం వచ్చినాం కాబట్టి గుడి దగ్గర దాకా అయితే కార్లో పోతున్నాం మా అక్కలు అయితే. ఎందుకంటే చిన్న పాప ఉంటుంది, మా కూడా ఉంటుంది కాబట్టి కార్లో అయితే కొంచెం దూరం అవుతుంది. గుడి దగ్గర పోగానే డప్పు సౌండ్లతో అయితే మేము పోతున్నాం. ఇదైతే కొత్త గుడి పైన ఉంటది. మేము ఇప్పుడు బోనం తీసి అయితే పాత గుడి కాడికి. ఇంకా పాత గుడి కాడికి పోవాలంటే ఫస్ట్ మనకు డప్పు సౌండ్లు వస్తున్నాయి. ఇదంతా ప- కొత్త గుడి, కొత్త గట్టు పంచ కొండ పైన మస్తు ఉంటుంది గుడి అయితే పైన ఎగ్దమ్ ఉంటుంది ప్లేస్. గుడిసెలను అయితే మీరు వండుకోపోతే అయితే ఇక్కడ వండించుకొని అయితే తినొచ్చు. మీరు ఉత్త గిన్నెలు ఏది తీసుకురాకపోయినా కానీ ఈ గుడిసెలు అయితే వండుకొని తినొచ్చు. మంచిగా రొట్టెలు చేస్తారు, చికెన్ చేస్తారు, అన్ని రకాల ఐటమ్స్ అయితే.
మస్తు టెంపుల్ అనుకుంటుంది. జరసేపు మనమే తింటాం దాన్ని. బాగా ఎత్తుకో, ఏం కాదు. ఇట్లా ఇట్లా
బండి దండ తీసుకోమను బండికి.
తీసుకోవాలి. ఏం మళ్ళీ తీసుకోవాలి?
వేరే ఏదో ఇస్తారు.
అడగాలి.
పోయే వచ్చినట్టు.
అయిపోయింది రా. మధు ఇక్కడ మొక్కు తిట్టే ఊరికొచ్చిన.
కొంచెం.
ఇక్కడ కొత్తగా ఉన్న బండ్లు కూడా పూజలు అయితే చేపిస్తుంటారు. ఇదైతే మా వాని బండి గడం వస్తుంది బండి పల్సర్ పూజ అయితే చేపిస్తుండు, కొత్తగా తీసుకుండు. కార్లు బండ్లు ఎన్ని పూజలు చేపించుకుంటారు. తల కొబ్బరికాయ అయితే కొట్టా. మా గ్యాంగ్ కూడా మంది అందరు కలిసి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేసి కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత మా అక్కకైతే మొక్కుండే నూట ఒక కొబ్బరికాయ కొట్టున్నాడు. నూట ఒక కొబ్బరికాయ బోనాలు ఏటా గింత ఖర్చుతో దావత్ చేస్తున్నావా అంటే ఇంటి మహాలక్ష్మి మూర్తి దావత్ గట్టిగా చేస్తున్నా అయితే మొక్కున్నాడు దేవుడి కాడ. ఇంకా గట్టి అయితే చేస్తుండు దావత్ ఏకదంలో చేస్తుండు. అన్ని మొక్కులు అయితే తీసుకుంటారు. మా అక్క అయితే కొబ్బరికాయలు అయితే కొడుతుంది.
నీళ్ళు
అరే
అవునా?
నాకే వెళ్తా.
ఏ కూడా
వదిలేక
బాగా జరసేపు సైలెంట్ బాగా లేట్ అయితే ఇంకో ఐదు నిమిషాలు లేట్ అయితే ఎందుకు అక్కడ లాస్ట్ పది పోతుంది.
ఇంకా కొట్టిన కొబ్బరికాయ నీళ్ళన్నీ వేసి ఒకటి అయితే మాకు అయితే గిన్నెలు అయితే పడుతుంది. ఇంకా లాస్ట్ అయితే మమ్మల్ని తీసుకోవాలి నీళ్ళని, ఎందుకంటే వచ్చిన చుట్టాలందరికీ ప్రసాదం లేక మంచానికి కొబ్బరి నీళ్ళు అయితే తీసుకోవాలన్నది. ఇక మా వాడు అయితే బాటిల్ తెచ్చిండు. బాటిల్ తెచ్చి అయితే బాటిల్ మొత్తం అయితే నింపిండు. ఇది ఎట్లా నింపిండు అంటే కల్ బాటిల్ నింపినట్టే నింపిండు. ఎందుకంటే గిన్నె నిండిపోయింది, రెండు బాటిల్ అయితే వచ్చినాయి కొబ్బరి నీళ్ళు. ఇంకా మొక్కు నూట ఒక కొబ్బరికాయ అంటే మామూలు నీళ్ళు రావు. ఇంకా మా బావ గాడిలో కొట్టిందని సంతోషంతో అయితే ఈ దావత్ అయితే గట్టిగా చేస్తుండు, ఎగ్జామ్ చేస్తుండు. ఇంకా ఈ ప్లేస్ కి అయితే ఎక్కడెక్కడ నుంచి అయితే భక్తులు అయితే వస్తారు. ఇట్లా మొక్కులు అయితే తీసుకుంటుంటారు. ఈ ప్లేస్ చాలా ఫేమస్, హైదరాబాద్ చాలా దగ్గరలో ఉంటది. అలాంటి ఈ ప్లేస్ కి వస్తే అయితే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. మంచిగా నాన్ వెజ్ ఉంటుంది, చుక్క ఉంటుంది, ముక్క ఉంటుంది, అన్ని రకాల ఐటమ్స్ ఉంటది. ఇప్పుడైతే మనం పై గుడికి అయితే పోదాం.
సో రాచకొండ ఫారెస్ట్, రాచకొండ ఫారెస్ట్ మధ్యలో సరళ మైసమ్మ టెంపుల్.
గుడి మాత్రం కొత్తగా కట్టారు, మస్తు ఉంటుంది గ్యాస్ గుడి అయితే. అది మంచి ఫారెస్ట్ అయితే ఉంటది. ఇంకా లడ్డు కౌంటర్, పులిహోర కౌంటర్ కూడా ఉంటది. చిన్న కోతులు కూడా ఎక్కువనే ఉంటాయి ఈడ. జాగ్రత్తగా తీసుకెళ్ళాలి ప్రసాదం. ఇంకా గుడి అయితే కొండ పైన ఉంటది. ఇంకా మస్తు ఉంటది చూడండి. ఇక్కడ కొత్త కట్టారు గుడి. ఈ గుడి అయితే కొత్త కట్టారు కొండ పైన. ఇక కింద ఉన్న గుడి అయితేనేమో దేవుడు అక్కడనే వెలిచిన అంటారు. ఈ గుడి అయితేనే కొత్త పైన మంచి భక్తుల కోసం అయితే కట్టారు. రష్. ఇంకా మనం తెచ్చిన అయితే గిడ కట్టే గిడ అయితే కట్ చేస్తారు. ఎందుకంటే ఇది గుడి ఎదురుగానే ఉంటది. ఇంకా మనం అయితే కట్ చేసుకోలేం. గిడ గిల్లకిస్తే గిల్ల కట్ చేసి డ్రెస్సింగ్ గిసింగ్ అట్లా తీసి మంచిగా కొట్టిస్తారు మనకు. ఇంకా బోటి మటన్ దేనికైనా సపరేట్ అయితే చేసిస్తారు. గిడ కోళ్ళు ఏటలు అన్ని అయితే కోస్తుంటారు. ఇంకా చూడండి, ఇంకా చక్కగా గుడికి ఎదురుగానే ఉంటది. ఇది గిడ అయితే ముగ్గురు నలుగురు ఉంటారు కోసి కొట్టేయడానికి. ఒక ఏట కట్ చేసి అయితే ఏడు వందల రూపాయలు దాకా తీసుకుంటారు. అదే కోడి నాటుకోడి ఏ కోడి అయినా సరే ఆ కోడికి అయితే వంద రూపాయలు అయితే తీసుకుంటారు. ఇంకా వీళ్ళకి ఇస్తే పని అయితే నీట్ అయితే చేసి పెడతారు మంచిగా. కోసి కొట్టేయాలనుకుంటే అయితే కత్తలు అయితే తెచ్చుకోవాలి ముందే. ఇంకా కోపించుకొని గిడ పోతే మన ఇష్టం వచ్చిన కాడ అయితే డ్రెస్సింగ్ తీసుకోవచ్చు. ఇంకా తాత అయితే మనకు కోళ్ళు అయితే కొడుతుంది. వేరే ఉన్నాయి గిరాకీ అయితే మస్తు ఉంది తాత. వీళ్ళకి మస్తు గిరాకీ. ఇంకా మన బోడి అయితే కొడుతుంది.
మటన్ తీసుకొని పోయే వరకు మా అక్కలు అయితే చికెన్ బగారా అన్నం అయితే వండేసారు. ఇంకా దాంతో పాటు అయితే ఇంత పప్పు వేసారు. ఇన్ని బొంగులు కూడా కలిపారు, ఎందుకంటే సిట్టింగ్ అనుకోసారి ఇన్ని బొంగులు కూడా అయితే కలిపారు. ఇంకా మేము బాగానే మటన్ అయితే పొయ్యి మీద ఎక్కించారు. ఇంకా మటన్ కూడా తుక్క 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 అని బాగానే ఉడుకుతుంది దబ్బునే. ఇంకా ముక్క అయితే ఉడుకుతుంది. ఇంకా సుక్క లేదని మా వాళ్ళు అయితే సుక్క లేనికైతే దండు మైలారం అయిపోలు అయితే పోయారు. ఇంక ఇదైతే ఇదైతే అలంపూర్ గ్రామ పంచాయతీ కిందకి అయితే వస్తుంది ఈ గుడి. ఫారెస్ట్ మొత్తం రాచకొండ ఫారెస్ట్ అయితే ఉంటది. మస్తు ఉంటది, పీస్ఫుల్ అయితే మస్తు ఉంటది. ఎంజాయ్ అయితే మస్తు ఎగ్జామ్ ప్లేస్. ఇంకా మీరు వంటలు గింటలు ఏదో చేసుకోకపోతే ఈయన వచ్చి అయితే అన్ని అన్నం కూర అన్ని అన్ని అయితే వండించుకోవచ్చు, రొట్టెలు కూడా చేసుకోవచ్చు. ఇంకా మా వాళ్ళు అయితే అన్ని రకాల వంటలు అయితే చేస్తారు. ఇంకా వంటలు చేయగానే మా వాళ్ళు అయితే పక్కన అయితే కూర్చొని మధ్య సిట్టింగ్ అయితే వేసారు. మేము దూరంకి అయితే కళ్ళు తెచ్చినాం కాబట్టి సాయంత్రం సాయంత్రం అయింది. ఇంకా చీకటి అయితే వచ్చింది. ఇంకా కళ్ళు బాటిల్ అయితే మొత్తం ఏడు కాడికి అయితే ఉప్పింది. ఇంకా మా వాళ్ళు అయితే సైన్స్ ప్రయోగం చేసినట్టు అయితే చిన్న అయితే దాన్ని లేడీస్ ఒక సెక్షన్, బాయ్స్ ఒక సెక్షన్ అయితే కూర్చొని సిట్టింగ్ చూడండి. పీస్ఫుల్ ప్లేస్ ఎంత మంచిగా కొండలు నడుమ మస్తు ఉంది, మస్తు అనిపించింది. డిస్టర్బెన్స్ ఏ డిస్టర్బెన్స్ లేవు, వెహికల్ డిస్టర్బెన్స్. ఇక్కడైతే ఫోన్ సిగ్నల్స్ కూడా ఏమి ఉండవు, ఫోన్ లో కూడా వస్తే ఏమి ఉండవు. ఇక్కడికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఈ కొండలు దాటిన తర్వాత ఫోన్ సిగ్నల్స్ అయితే వస్తాయి. ఇక్కడ వస్తుంటే అయితే ఫోన్ ఏం రాకుండా అయితే తీసుకొని రావాలి ముందే. ఈ బండ్లన్నీ మావే, మేము అందరం కలిసి అయితే అన్నం తిన్న తర్వాత అసలు పెట్టి చీకటి అయింది. ఇంకా మంట అయితే పెట్టుకున్నాం. ఇంకా మంట పెట్టుకుని అయితే ఇటుకెళ్ళి బయలుదేరి మా ఛానల్ చూస్తూనే ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ లొకేషన్ మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే లొకేషన్ పెడతా కామెంట్. ఇక్కడికి రావాలంటే సరళ మైసమ్మ కాడికి రావాలంటే మూడు నాలుగు దారులు అయితే ఉంటాయి. ఒకటి ఇబ్రహీంపట్నం, చౌటుప్పల్, మామూలు శివానగూడెం రోడ్లలో అయితే రావచ్చు. ఇంకెక్కడ అయితే అక్కడ రోడ్లకి వెళ్ళి అయితే రాదు. సబ్స్క్రైబ్.